హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చికెన్ పచ్చడి గురించి తెలుసుకుందాం. దానికోసం ముందుగా అల్లం వెల్లుల్లిపాయని ఇలా పేస్ట్ పట్టి ఉంచుకోవాలి. చికెన్ పచ్చడిలో మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, యాలకులు, లవంగాలు ఇలా అన్నీ కలిపి ఫ్రై చేసి పొడి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా పెరుగుతుందనమాట. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దింపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద బాండి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న చికెన్ను బాండీలో వేసుకోవాలి. చికెన్ ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది. ఇది నాటుకోడి చూడండి ఎలా ఫ్రై అవుతుందో. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పీస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇదే బాండీలో మనం ముందుగా పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మెయిన్ ప్రాసెస్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితేనే చికెన్ పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, అదేవిధంగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ పసుపు ఉప్పు మొత్తం ముక్కలకంతా కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. చికెన్ పచ్చడిలో కారం ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో ఇంకా ఒక ఐదు నిమిషాల్లో దింపుతామనగా మనం ముందుగా ఫ్రై చేసి పొడి పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీని దింపేసి పచ్చడి పూర్తిగా చల్లారాక నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి. Please subscribe friends. Thank you for watching.